Welcome to beach talks. మీకు beach talks అని ఒక ఎపిసోడ్ లాగా చేస్తానని చెప్పాం కదా రెగ్యులర్గా, దాంట్లో ఫస్ట్ వీడియో ఇది. మామూలుగా ఈరోజు మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, భారతదేశానికి కోస్టల్ లైన్ అనేది 42% పెరిగిందంట. సరే, కోస్టల్ లైన్ పెరగటం ఏంది, కొత్త ప్లేసులు యాడ్ చేశారా, లేకపోతే ఇంకేదైనా ప్లేసుల్ని ఆక్రమించుకోవడం కానీ, లేకపోతే అంతకుముందు కన్సిడర్ చేయని ప్లేసుల్ని ఏమైనా కలుపుకున్నారా అంటే అవి ఏమీ చేయలేదు. కొత్తగా చేసింది ఏంటంటే, అంతకుముందు కోస్టల్ లైన్ని ఎలా కొలిచేవాళ్ళంటే స్ట్రైట్ లైన్స్ తీసుకునేవాళ్ళు. అంటే ఇప్పుడు ఈ బీచ్ ఉంది అనుకోండి, ఈ స్ట్రైట్గా ఎంత పొడవు ఉన్నిద్దో అలాగా ఆ లైన్ని లెక్క పెట్టేవాళ్ళు. అంటే మనకి దక్షిణాన తమిళనాడు ఉంటుంది కదా, ఆ తమిళనాడు నుంచి మనకి పశ్చిమ బెంగాల్ వరకు, మళ్ళీ అదే తమిళనాడు నుంచి అటువైపు గుజరాత్ వరకు స్ట్రైట్ లైన్ అంటే ఎంత బారుంటుందో స్ట్రైట్గా ఆ కొలతనే కొలిచారు భూమిని. అంతేగాని ఈ మధ్యలో వచ్చే హర్డిల్స్ని, అంటే ఏదైతే బీచ్ అనగానే అన్నీ ఇట్లా వరుసగానే ఉండవు కదా, కొన్ని వచ్చేసరికి ఎలా ఉంటాయి, కొండలు, లేకపోతే ఎత్తైన పర్వతాలు, లేకపోతే కొన్ని ప్లేసులు లోపలికి ఉంటాయి, కొన్ని ప్లేసులు బయటకు ఉంటాయి. ఇప్పుడు ఈ ప్లేస్ ఉంది, ఇక్కడ వచ్చే అలనే గమనిస్తే మీరు ఇక్కడ కొద్దిగా వెనక వైపు ఉంది, అక్కడ కొద్దిగా ముందు వైపు వచ్చింది. అదే భౌగోళికంగా చూసుకున్నా కానీ ఈ తీరరేఖ ఎలా ఉంటుందంటే కొన్ని వైపులా మరి ముందుకుంటుంది, కొన్ని వైపులు వెనక ఉంటుంది. వీళ్ళు ఆ ముందుకి వెనక్కి ఉండే ప్లేస్ని కన్సిడర్ చేయకుండా స్ట్రైట్ లైన్, ఆ ముందు లైన్ని వెనక లైన్ని కాకుండా ఈ బారు లేకని లెంత్ని కొలుసుకుంటూ వెళ్ళిపోయారు. దానివలన ఏమైందంటే భారతదేశానికి అంతకుముందు 75,000కి, కరెక్ట్గా నాకు ఇండియాకి ఎంత తీరరేఖ ఉందని తెలియదు, కానీ మొత్తం కొత్తగా ఎక్స్ట్రాగా యాడ్ చేసిన తర్వాత 1,10,000కు పైగా తీరరేఖ వచ్చిందంట. సరే, 42% పెరిగింది కదా తీరరేఖ అంటే, మరి ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి కదా, మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఒక 5% దాకా పెరిగిందంట. అంటే అంతకుముందు 960, 70, 80 మధ్యలో, అంటే 974 కిలోమీటర్ల నుంచి 1000 కిలోమీటర్ల మధ్యలో ఆంధ్రప్రదేశ్కి అంతకుముందు ఏది ఈ కొత్తగా కొలిచిన కొలత ప్రకారం కాకముందు అంత ఉండేది. మనకు 5% పెరిగిందన్నారు కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి తీరరేఖ ఎంత అంటే 1000 కిలోమీటర్ల పైన, అంటే 1100 కిలోమీటర్ల పైగా ఆంధ్రప్రదేశ్కి తీరరేఖ ఉన్నట్టు కొత్తగా వేసిన లెక్కల ప్రకారం గవర్నమెంట్ చెప్పింది. అంతేకాకుండా సరే, మన ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్కి ఒక 5% పెరిగిందన్నారు కదా, అందరికన్నా ఎక్కువ తీరరేఖ కలిసింది అంటే పెరిగిన రాష్ట్రం ఏదంటే గుజరాత్. గుజరాత్కి 92% మేర కోస్టల్ లైన్ పెరిగిందంట. అంటే ఏంటంటే గుజరాత్ ఉండటమే వంపులుగా ఉన్నది రాష్ట్రం. మనకు ఆంధ్రప్రదేశ్ తీరరేఖ ఎలా ఉన్నది, ఒక వై షేప్ని గీసినట్టు కొద్దిగా ఇట్లా ఉంటుంది. కానీ గుజరాత్కి ఎలా ఉంటుంది, ఒక 3 షేప్ ఇట్లా ఇట్లా ఉంటుంది. కాబట్టి దానికి ఇంకా ఎక్కువ తీరరేఖ కలిసే అవకాశం ఉంది. అందుకని గుజరాత్కి మొత్తం ఎంత పెరిగింది అనేది నేను చెప్పను, కానీ గుజరాత్కి హైయెస్ట్గా 92% తీరరేఖ పెరిగిందంట. ఈ కొత్తగా ఇట్లా ఈ వంపుల్ని వీటిని కలపడం వలన ఏమవుతుందంటే ఎగ్జాక్ట్ లొకేషన్ని అంచనా వేయడానికి కుదురుతుంది. మనకి beach talks రోజుకో టాపిక్ చెబుతానన్నాను కదా, ఈ తీరరేఖ పెరగడం అనేది ఈ రోజు వచ్చేసరికి టాపిక్. ఇలాగే ప్రతిరోజు ఏదో ఒక టాపిక్ తీసుకొని మీకు ఈ beach talks అంటే వెనక వైపు బీచ్ కనబడుతూ మీకు ఒక టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా చెప్తాను. ఇదిగోండి, మనకి వెనక వైపు బీచ్ ఇలా ఉంది. ప్రస్తుతానికైతే ఇలా మొబైల్ పట్టుకొని ఇలా చూపిస్తూ మాట్లాడుతున్నాను కదా, ఈసారి ఏదైనా మనకి ఈ మొబైల్ని కొద్దిగా పైన ఉంచే విధంగా వచ్చే విధంగా పెడతాను. ఈ beach talks అనేవి వారానికి ఒకటి వచ్చే విధంగా ట్రై చేస్తాను. కుదిరితే కొద్దిగా 2 రోజులు 3 రోజులు ఆ విధంగా కూడా ట్రై చేస్తాను. beach talks కనుక సక్సెస్ఫుల్గా కంటిన్యూ అయితే మంచి మంచి టాక్స్, మంచి మంచి విషయాల మీద మీకు చెప్తాను. సరే, బాయ్. ఈ రోజుకి వచ్చేసరికి beach talks first episode ఇది.